ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
అంబేద్కర్ గారి విగ్రహము ఈ దేశంలో ఎక్కడా లేనంతగా గొప్పగా దాన్ని రూపొందించి అది ఒక పెద్ద పండుగగా, వేడుకగా, లక్షలాది జనం మధ్య ఒక సంబరంగా జరుపుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఎంత ఉన్నతమైనదో మీరు ఆలోచన చేయాలి. ఆయన ఆలోచనల లోతెంతో మీరు గ్రహించాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం పోరాడేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల పక్షపాతిగా ఆయా సామాజిక వర్గాలను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు తీసుకొని రావాలా. అంబేద్కర్ గారు కలగలిగినటువంటి ఒక సామాజిక న్యాయాన్ని ఏర్పాటు చేయాలా. అంబేద్కర్ గారు ఏదైతే సమాన హక్కులు అని ప్రతి మనిషికి బతికేదానికి హక్కు ఉంది, ప్రతి మనిషికి మాట్లాడేదానికి హక్కు ఉంది, ప్రతి మనిషికి ఈ సమాజంలో ఎదిగేదానికి హక్కు ఉంది అనేసి ఏదైతే రాజ్యాంగంలో రాసినారో ఆ రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకుని, అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకుని ఈ రోజు ఒక సమానత్వాన్ని తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం చేస్తానంటే గొప్ప నక్సలైట్ జగన్మోహన్ రెడ్డి గారిని భావిస్తా ఉన్నా. సమన్వయకర్త శాంతమ్మ గారు మాట్లాడతారు.
చిన్నకొత్తపల్లికి ఈరోజు మన ఎమ్మెల్యే మన ప్రకాష్ రెడ్డి అన్నగారు మరియు మన ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు మరియు సర్పంచ్ గారు మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు సంవిధానాత్మకంగా మనము కూడా ఈ సమాజంలో అన్నిటికీ అర్హులం అని చూపించినటువంటి దేవుడు ఎవరన్నా ఈ భారతదేశంలో మనపరంగా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనం మనమందరం కూడా ఈరోజు రాజ్యాంగంలో స్వతంత్రంగా అన్ని జాతి వర్గాలతో పాటు మన బీసీలు, మన ఎస్సీలు, మన ఎస్టీలు మనం కూడా గర్వంగా ఈరోజు ఉండగలుగుతున్నామంటే మనకు దేవుడిచ్చిన వరం మన బిఆర్ అంబేద్కర్ సార్. మనమందరం కూడా ఈరోజు ఆయన్ని పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఆయన విగ్రహాన్ని కూడా ఆవిష్కరణ చేసి ఈరోజు మనమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం జగనన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మంత్రివర్యులు మనకందరికి కూడా ఈరోజు ఏమి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఏమున్నామో మనకందరికి కూడా పెద్ద పీట వేసి ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఈ వేదిక మీద కూర్చొని అర్హుల్ని చేసేది మన జగన్మోహన్ రెడ్డి అన్న చేస్తా ఉన్నారు. ఈ రోజు మన అందరు అన్ని జాతులకు సమానాంతరంగా అర్హత కల్పించే దిశగా.
మన జగన్మోహన్ రెడ్డి అన్న ప్రయాణం చేస్తా ఉన్నారు. వాళ్ళకు మనం అండగా ఉండాలి. పొద్దు నేను కూడా ఇప్పుడు ఒక బోయ జాతికి చెందిన శాంతాన్ని, అంటే వెనుకబడి బీసీ వర్గానికి చెందిన ఒక మహిళను, మహిళలకు అవకాశం ఇవ్వడమే దూరము. అటువంటిది ఒక ఎంపీ స్థానానికి ఒక ఎంపీ స్థానానికి ఈరోజు నన్ను జగన్మోహన్ రెడ్డి అన్న పంపించడం జరుగుతా ఉంది. దయచేసి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క మహిళ కూడా మనమంతా కూడా ఆలోచించాలా, అన్నలందరూ కూడా ఆలోచించాలా. ఈరోజు మనకి ఈ రోజు ఇంత పెద్ద స్థానం ఎంపీలు ఎమ్మెల్యేలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్న అంటే అన్న మనసులో మన జాతి పట్ల, మన వర్గాల పట్ల ఎంత ఆ, మంచి భావన ఉంది అని. అందుకోసమే దయచేసి ఇక్కడ కూర్చున్న ప్రతి తల్లిలు, ప్రతి అన్నలు, ప్రతి తమ్ముళ్ళు, ప్రతి చెల్లెళ్ళు, ప్రతి అక్కలు అందరూ కూడా దయచేసి మనకు ఆ రోజు సంవిధానాత్మకంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజకీయ సామాజికంగా న్యాయం అందిస్తే ఈ రోజు మనకు ఈ దేశంలోనే ఎక్కడ కూడా ఇటువంటి పెద్ద పీట ఇవ్వడం ఇవ్వడం జరగడం లేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న మనకు పెద్ద పీట వేసి మనకందరికి అన్న ఉన్నాడు, ఒక మన ఇంటి పెద్ద బిడ్డ ఉన్నాడు అని చూపడం జరుగుతుంది. దయచేసి మనమందరం కూడా ఒక్కసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నకు సపోర్ట్ చేయాలి. మనమంతా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న గుర్తు ఫ్యాను ఫ్యానుకు వేసి మరి ఏర్పించి మీ అందరి బిడ్డలక నన్ను మరియు.